శ్రీ varahi devi నవరాత్రులు తొమ్మిదవ రోజు పూజా విధానం. పూజను ఉదయం నుండి మధ్యాహ్నం లోపల ఆచరించాలి. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి అని ధ్యానించిన తదుపరి ఈ నామాలను పఠిస్తూ జగన్మాతను మరల ధ్యానించాలి. ఓం త్రైలోక్యమోహన చక్రస్వామిన్యై నమః. ఓం ప్రకటయోగిన్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం సర్వసంక్షోభిన్యై నమః. ఓం సర్వాశా పరిపూరక చక్రస్వామిన్యై నమః. ఓం గుప్తయోగిన్యై నమః. ఓం త్రిపురేశ్వై నమః. ఓం సర్వవిద్రావిణ్యై నమః. ఓం సర్వసంక్షోభన చక్రస్వామిన్యై నమః. ఓం రహస్యయోగిన్యై నమః. ఓం త్రిపురా సిద్ధయే నమః. ఓం సర్వఖేచర్యై నమః. ఓం సర్వానందమయ చక్రస్వామిన్యై నమః. ఓం పరాపర రహస్యయోగిన్యై నమః. ఓం మహాత్రిపుర సుందర్యై నమః. ఓం సర్వయోన్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. నమస్తే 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 నమః. నివేదన: శ్వేతతిల పాయసం అనగా గోధుమ రవ్వ, తెల్ల నువ్వు పప్పు, పచ్చి లేక ఎండు కొబ్బరి, బెల్లం లేదా పంచదార, ఆవు నెయ్యి, సుగంధ ద్రవ్యాలతో చేసిన పాయసాన్ని భక్తితో నివేదించాలి. గమనిక: శాస్త్రీయ దృగ్గణిత పంచాంగరీత్యా జూలై పదిహేను ఆషాఢ శుక్ల నవమి రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషములకు సోమ ప్రదోష కాలంలో నవమి తిథి ముగుస్తుంది. కావున జూలై పదిహేను సోమవారం శ్రీ varahi devi నవరాత్రులకు అదనపు రోజు పూజ చేయవలసి ఉంటుంది.